హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. సో ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ఎందుకో నాకు కొన్ని పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. సో ఈ వీడియో చూసిన తర్వాత చాలామందికి కోపం రావచ్చు నా మీద, చాలామందికి, ఎస్, ముఖ్యంగా జన సైనికులకి కనిపిస్తే వేసేద్దాం అన్నంత కోపం కూడా రావచ్చు. ఎందుకంటే ప్రస్తుతం పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. భారతదేశంలో పాకిస్తాన్ తోటి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? కాల్పుల విరమణ ఒప్పందం అనేది నిన్న అమెరికా అధ్యక్షుడు సాక్షిగా అందరూ మాట్లాడి చర్చలు జరిపి కాల్పులు ఇక వద్దు, ఆపేద్దాం అన్న టైంలో కాసేపటికే మళ్ళీ పాకిస్తాన్ తెగబడి బోర్డర్స్ ఏదైతే ఉన్నాయో మన సరిహద్దు ప్రాంతాల్లో కాల్పులు జరపడం. నిజంగా నేను ఒక వీడియో చేశాను, ఈ కాల్పుల ఒప్పందం అయినా నిలబడుతుందా అని. నిలబడలేదు, మనం అనుకున్నట్టుగానే జరిగింది. సో సో ఈ ఈ పరిస్థితుల్లో ఒక సోకాల్డ్ నాయకుడు మతాలు వీటి గురించి రెచ్చగొడుతూ మాట్లాడడం, ముస్లింల ఐక్యత ఉంది, క్రిస్టియన్లలో ఐక్యత ఉంది, ఒక హిందువుల ఐక్యత లేదు, మన హిందువులకు ఒక దేశం అంటూ లేదు, మిగతా వాళ్లకు దేశం ఉంది అని మాట్లాడడం ఎంతవరకు సబబు? రెండు లక్షల పుస్తకాలు చదివాను అని చెప్పుకోవటం ఎక్కడ మేధావితనం? ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో? కుల మతాలు రెచ్చగొట్టి రాజకీయాలు చేయడమేనా మీకు తెలిసింది? అధికారమే మీకు పరమావధ? ఎన్నిసార్లు ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతోంది మిమ్మల్ని చూసి. ఎన్ని మాటలు మార్చారు, ఎన్ని వేషాలు వేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది? అధికారం ఉంటే చాలా. ఏం చేశారు? ఒక్క మాట చెప్పి, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పని చెప్పండి, ఇది చేశాము అని. లేదు. ఎంతసేపు ప్రతిపక్షాలని విమర్శించుకుంటూ, జగన్మోహన్ రెడ్డిని విమర్శించుకుపోవడం విమర్శించుకుంటూ పోవడం తప్ప ఏమైనా జరిగిందా మీ వల్ల? నో, ఏమీ లేదు. అసలు ఏమిటి, ఏం మాట్లాడుతున్నారు మీరు? బీజేపీతో జతకడతామా, బీజేపీని దగ్గర రాణిస్తామా అని మాట్లాడిన మీరు బీజేపీతోనే కలిశారు. తెలుగుదేశాన్ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని భయంకరంగా విమర్శించిన మీరు తెలుగుదేశంతో కలిశారు. ఈరోజు మీరు ముగ్గురు కలిసి కూటమయ్యారు. ఎందుకు? మీకు అధికారం కావాలి, కేవలం అధికారం మాత్రమే కావాలి, ప్రజా సంక్షేమం అవసరం లేదు అన్నది స్పష్టమైపోతుంది, తెలుస్తోంది. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, అన్నీ చూస్తున్నారు. మీ మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. అలాగే మీకు కూడా అలాంటి పరిస్థితి రావచ్చు.
మతం లేదు, కులం లేదు, ఏమీ లేదు, మానవత్వం, చగువీర, ఇంకోటి ఇంకోటి మాటలు చెప్పి మా ఇంట్లో నానమ్మ దీపారాధన చేస్తే ఆ దీపారాధనలో మా నాన్నగారు సిగరెట్ వెలిగిస్తుంటారు, దేవుడు లేదు, దైవం లేదు అని చెప్పారు మీరే. అలాగే ఇంకొకసారి మా ఇంట్లో ఎప్పుడు శ్రీరామనామం వినిపిస్తుంది, రామనామం వింటూ బతికాం చిన్నప్పటి నుంచి అన్నారు. ఇంకెన్ని ఇంకెన్ని చెప్తారు? ఇప్పుడేమో సనాతన ధర్మం అంటున్నారు. ఒకప్పుడు క్రిస్టియానిటీ తీసుకున్నాను, బ్యాప్టిజమో ఏదో తీసుకున్నామని చెప్పారు. లడ్డు వ్యవహారంలో తిరుపతిలో మాట్లాడుతూ sanathani అన్నారు. ఎందుకు? ఎందుకు? బీజేపీకి అంటగాగడానికి, బీజేపీకి డప్పు కొట్టడానికి. ధర్మం ముసుగులో ఆ పార్టీ వస్తుంది కాబట్టి మతం, ధర్మం, కులం వీటన్నిటిని అడ్డం పెట్టుకొని మీరు కూడా మీ పదవి కోసం, మీ పవర్ కోసం ఇలా మాట్లాడుతున్నారు. ప్రశ్నిస్తా, ప్రశ్నించేందుకే నా పార్టీ ఉంది అన్నారు. ఎక్కడ ప్రశ్నిస్తున్నారు? ఏం జరుగుతుంది? మీ నియోజకవర్గంలో దళితులని వెలివేస్తే ఒక గ్రామం నుంచి కనీసం పరామర్శించారా? ఎలా ఉంది, ఎందుకు జరిగిందని అడిగారా? ఏ బాధ్యత లేదా మీకు? అప్పుడేమైంది మీ సమానత్వం? ఒక ముస్లిం వృద్ధ మహిళ దగ్గర కూర్చొని మీరు ఆశీస్సులు తీసుకుంటుంటే చాలా ఆనందపడ్డాం. అలాగే పాస్టర్ దగ్గర ఆశీ ఆశీస్సులు తీసుకుంటుంటే సంతోషపడ్డాం. అలాగే ఒక హిందూ గురువు దగ్గర ఆశీస్సులు తీసుకుంటుంటే ఎంతో సంతోషపడ్డాం. మీకు మతం లేదు, కులం లేదు, సమానత్వం అని. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? కేవలం మతం, మత విద్వేషాలు మాత్రమే రెచ్చగొడుతున్నారు. సుగాలి ప్రీతి ఏమైంది? అధికారంలోకి రాగానే ఆమె కేసు మేము టేకప్ చేస్తాం, నిజానిజాలు తేలుస్తామన్నారు. ఏమైంది? సుగాలి ప్రీతి గురించిన అసలు ఒక మాట కూడా లేదు. ప్రశ్నించే తత్వంతో మొదలుపెట్టిన మీ పార్టీ ఏమైంది? మూగపోయిందా? ప్రశ్నలు లేవా? ఇవన్నీ అడిగితే నాలాంటి వాళ్ళు ఎవరైనా అరెస్టు చేయడం, కేసులు పెట్టడం, ఒక్క కేసు కాదు వందల కేసులు పెట్టడం, మీ ఇష్టం వచ్చిన చోటికి తిప్పడం, ఇదేనా? పెట్టండి సార్, పెట్టండి. ప్రశ్నించండి, మీరు మానుకున్నారు, మేము అడుగుతున్నామని చెప్పి మా మీద కేసులు పెట్టండి. ఇదే కదా మీకు తెలిసింది, మీకు చేతనైంది. ఇదేనా మానవత్వం? ఇదేనా రాజ్యాంగం? ఇదేనా పరిపాలన? ఏం చేస్తున్నారు? ఏమో ఏమైపోతుంది రాష్ట్రం?
పది సంవత్సరాలుగా, సారీ చంద్రబాబు నాయుడు ఉన్న ఐదు సంవత్సరాలు ఏమైంది? అమరావతిలో ఏ కట్టడం జరిగింది? శాశ్వత కట్టడం ఒకటైనా జరిగిందా? జగన్ వచ్చినాక ఆపేశారు అనుకుందాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రీ ఏమిచ్చాడు మోడీ? అప్పుడు గుప్పెడు ఇసుక, ఏదో పట్టుకొచ్చాడు మట్టి. మొన్న ఏమిచ్చాడు? ఎవరికి మీరు కాంట్రాక్ట్లు ఇస్తున్నారు? ఏం జరుగుతుంది అసలు? ఇవన్నీ అడిగితే తప్పు చేసినట్లు, మేము ద్రోహం చేసినట్లు, అరెస్టులు, శిక్షలు. ఏమిటి సార్ ఇది? కోటాను కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్నారు మీరు. ఏం చేస్తున్నారు? వాళ్ళందరికీ ఏం జవాబు చెప్పబోతున్నారు? ఏమిటి? ఏం చెప్తున్నారు అసలు? ఏం చేస్తున్నారు? ఏ మాట? ఒకసారి అద్దంకిలో పుట్టానంటారు, ఒకసారి గుంటూరు అంటారు, ఒకసారి ఒంగోలు అంటారు, ఒకసారి నెల్లూరు అంటారు. ఎక్కడ పుట్టారు? కడుపు కాలి ఏదైనా మాలాంటి వాళ్ళు అడిగితే కోపం, కక్ష సాధింపు చర్యలు, కేసులు, కోర్టులు, జైళ్ళు. ఇదేనా? ఇందుకేనా మేము మిమ్మల్ని అభిమానించాం? ఎన్ని మాటలు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఎన్ని మాటలు, ఎన్ని మారుస్తున్నారు. గడికో మాట, పూటకో మాట. మీరే మాట్లాడుతున్నారా లేక మీకు ఎవరైనా స్క్రిప్ట్ ఇస్తున్నారా? అర్థం కావట్లేదు. జనాలు నవ్వుకుంటున్నారు సార్. మా అభిమాన నటుడు, మా అభిమాన hero అవహేళన పాలవుతుంటే మాకు బాధగా ఉంది. తెలుస్తోందా అసలు ఏం జరుగుతోంది? ఎవరిని నిలబెట్టారు? ఎవరికి సపోర్ట్ చేశారు? పరిపాలన ఏం సాగుతోంది అని ఏమైనా ఒక్క క్షణం ఆలోచిస్తున్నారా మీరు? ప్రజలు అందుకే పట్టం కట్టారా? ఆలోచించండి సార్. సోకాల్డ్ అభిమానులారా, ఆలోచించండి మీరు కూడా.